Alluri Sitaramaraju జిల్లా రాజవొమ్మంగి సెంటర్లో బసెల్టర్ మరుగుదొడ్లు ఏర్పాటు చేయించాలని రాజవొమ్మంగి ఎంపీడీఓ విజయ రంగారావుకు దళిత సమాజ్ సేవ సంస్థ రాష్ట్ర అధ్యక్షులు బొండాడ నూకరాజు గురువారం మండల పరిషత్ కార్యాలయంలో వినతి పత్రం ఇచ్చారు.
సుదూర ప్రాంతాల నుండి వచ్చేవారు బస్సు కోసం ఎండలోనే ఎదురు చూడాల్సి వస్తుందని, మహిళలు, విద్యార్థినులు మరుగుదొడ్లు లేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని వినతిపత్రం నూకరాజు వివరించారు. ఉన్నత స్థాయి అధికారులకు అర్జీని పంపించడం జరుగుతుందని ఎంపీడీఓ అన్నారు.
రేపు 4:30 నుండి బస్ లేదు. ఇప్పుడు 7:30 అవుతుంది. ఇప్పుడు వరకు బస్సెస్ లేవు. ఒక్కోసారి లేట్ అవుతున్నాయి, ఒక్కోసారి స్పీడ్గా వస్తున్నాయి. ఒక్కోసారి 8 కూడా అయిపోతుంది రావడం సరిగ్గా ఇంటికి వెళ్ళేసరికి.
ఏ ఇన్ టైంలో ఉండట్లేదు.
ఇన్ టైం అస్సలు ఉండట్లేదు. మార్నింగ్ ఉండట్లేదు, ఈవినింగ్ ఉండట్లేదు బస్సెస్.
ఏ ఊరు వెళ్ళాలి మీరు?
మేము జడ్డింగ్ వెళ్ళాలి.
వట్టిగడ్డ వెళ్ళాలి, తంటికొండ వెళ్ళాలి.
రోజు ఇలానే ఉంటుందా? లేకపోతే
రోజుకు ఒక టైంకి వస్తుంది. మా ప్రిన్సిపల్స్ కానీ ఎవరికి ఏం చెప్పలేకపోతున్నాం, పలానా టైంకి మమ్మల్ని పంపించండి అని.
ఇంటికాడ అమ్మాలు ఏమంటున్నారు?
అమ్మ వాళ్ళు బస్సెస్ లేట్ అవుతున్నాయని వాళ్ళకి ఇంకా అలవాటు అయిపోయింది, బస్సెస్ లేట్ అవుతున్నాయని.
మీరు ఇంటికి వెళ్ళేటప్పటికి ఏ టైం అవుతుంది?
8 or 9 కూడా అవ్వచ్చు ఒక్కోసారి.
10 కూడా అవ్వచ్చు.
మరి ఇప్పుడు చలికాలం కదా! చలికాలం దాని మీద ఇప్పుడు ఇంటికెళ్ళిన తర్వాత అమ్మాళ్ళు ఏమంటున్నారు? ఇక్కడ మీరు స్కూల్‌కొచ్చే టైంలో గానీ, లేకపోతే అవుట్ టైంలో గానీ ఎలా రెస్పాండ్ అవుతున్నారు?
ఇంటికి వెళ్ళేటప్పుడు లేట్ అయిపోతుంది, కొంచెం బేగా వచ్చండి అని పేరెంట్స్ అంటున్నారు.
హ్మ్.
బట్ ఏ టైంలో బస్సెస్ ఉంటున్నాయని తెలియట్లేదు. చెప్పినా వాళ్ళు పంపిస్తున్నారు కానీ బస్సు ఉండట్లేదు. స్కూల్ కాలేజెస్ అయితే సార్లు కానీ ప్రిన్సిపల్ సార్స్ కానీ ఏం తప్పులేదు, బస్సెస్ ఇన్ టైంకి లేవు.